Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్లో అయితే తనుజ కళ్యాణ్ కోసం అయితే కెమెరా ముందు అయితే చెప్పుకుంటూ బిగ్ బాస్తో చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుంటుంది. నేను ఇంకా 4 డేస్లో బయటికి వెళ్ళిపోతున్నాను అని ఒక పక్కన సంతోషం ఉన్న మరొక వైపు కళ్యాణ్ని విడిచిపెట్టి వెళ్ళాలనేసి నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే బయటికి వెళ్ళాక ఇంకా ఇలాగ ఎంత క్లోజ్గా ఉండలేము కదా. ఇక్కడ బిగ్ బాస్ హౌస్ కాబట్టి ఇక్కడ తనతో ఇలాగ క్లోజ్గా ఉంటున్నాము. తన కళ్యాణ్ నాకు బాగా అలవాటు అయిపోయాడు. కానీ బయటికి వెళ్ళాక ఎలాగ ఉండాలో అదే నాకు కొంచెం కష్టంగా ఉంటుంది. కళ్యాణ్ అసలు చాలా మంచివాడు. అలాంటిది కళ్యాణ్ నాకు ఫ్రెండ్గా అవ్వడం నా అదృష్టం. ఎందుకంటే తను చాలా ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇస్తాడు. అలాంటి మనిషి ఇప్పుడు నాకు బిగ్ బాస్ హౌస్కి వచ్చాక అలాంటి ఫ్రెండ్ దొరకడం నా అదృష్టం అంటూ కెమెరా ముందు చెప్పుకుంటూ అయితే కాస్త కళ్యాణ్ కోసం ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. కానీ ఈ కళ్యాణ్ కోసం బాధపడితే ఇంకొక పక్కన అయితే ఎక్కడ నెగిటివ్గా అయితే బయట ఆడియన్స్ తీసుకుంటారనేసి ఒక పక్కన అనిపిస్తుంది. కానీ కళ్యాణ్ అంటే నాకు చాలా అభిమానం అంటూ ఈ విధంగా చెప్పుతూ అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది తనుజ లైవ్లోని ఈ విధంగా కెమెరా ముందు. మరొక వైపు అయితే డెమన్ పవన్ యోగా చేస్తూ ఉంటాడు గార్డెన్ ఏరియాలో. అలాగే మరొక వైపు ఇంకా ఇమానియల్ అయితే కళ్యాణ్ని ఆట పట్టిస్తూ ఉంటారు. అరే మేము బయటికి వెళ్ళినా సరే మేము మామూలురా, కానీ నువ్వు బయటికి వెళ్తే మాత్రం నీ చుట్టూ జనాలు వచ్చేస్తారు, ఆటోగ్రాఫ్ అడుగుతారు, చుట్టూ అమ్మాయిలు కూడా ఇంకా నీకు ఫ్యాన్స్ అయిపోతారు. కళ్యాణ్ వచ్చాడు కళ్యాణ్ వచ్చాడంటూ అంటూ నీ చుట్టే తిరుగుతారు, నువ్వు పెద్ద సెలబ్రిటీ అయిపోతావురా అంటూ కళ్యాణ్ కోసం ఈ విధంగా అంటాడు.